సంగంబున బాలుడాదరముచే జాభర్త దుర్మంత్రిచే శృతిహానింద్విజుడు అన్వయంబు ఖలుచే క్రూరార్తిచే శీలము ఉద్ధతిచే మిత్రత చూపులేమి కృషి మద్యప్రాప్తిచే సిగ్గు దుర్మతిచే సంపదలు నశించు చెడునర్థంబుల్ ప్రమాదంబునన్. సాంగత్యంతో సన్యాసి, లాలన వలన కుమారుడు, చెడ్డమంత్రి వల్ల రాజు, వేదాధ్యయనం లేకపోవడం వల్ల బ్రాహ్మణుడు, కుపుత్రుని వల్ల వంశము, దుర్మార్గుల పొందు వల్ల శీలము, గర్వం వల్ల స్నేహము, తరచుగా చూడకపోవడం వల్ల వ్యవసాయము, మద్య సేవనం వల్ల సిగ్గు, చెడు బుద్ధుల వల్ల సంపదలు, పరాకు వల్ల ధనము నశిస్తాయి. ధనం ఏ ఏ కారణాల వల్ల నశిస్తుందో అనేటువంటి విషయాలను కవి అనేక దృష్టాంతాలతో చక్కగా ఈ పద్యంలో నిరూపించాడు.